Hi friends, welcome back to our channel. So ఈరోజు నేనైతే మీ అందరికీ యూజ్ అయ్యే విధంగా ఈ వింటర్ సీజన్లో మ్యాక్సిమం అందరూ body lotion యూజ్ చేస్తారు కదా ఫ్రెండ్స్. సో అది మనం ఇంట్లోనే ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తున్నాను. సో ఇక ప్రాసెస్లోకి వెళ్దాం. ముందుగా మనం ఒక బౌల్ తీసుకోండి. ఆ బౌల్లో ఒక 1 కప్ వరకు రైస్ని యాడ్ చేసుకోండి. సో ఇలా రైస్లో కొద్దిగా వాటర్ వేసుకుని బాగా నీట్గా వాష్ చేసుకోండి. వాష్ చేసుకున్న తర్వాత మరి కొద్దిగా వాటర్ వేసుకుని ఈ విధంగా నానబెట్టుకోండి. ఇలా మినిమం మనం 2 or 3 hours నానబెట్టుకుని పక్కన పెట్టుకోవాలి. సో తర్వాత మనము ఆలోవెరా తీసుకోండి. ఇలా ఆలోవెరా తీసుకుని పైన పీల్ ఉంటుంది కదా, సో దానిని నాఫ్తో నీట్గా కట్ చేసేయండి. సో ఇలా పైన పీల్ అంతా తీసేసుకుని మనం చిన్న చిన్న పీసెస్ కింద కట్ చేసుకుని సెపరేట్ చేసుకోవాలి. చూసారు కదా, చక్కగా ఈ విధంగా చిన్న చిన్న పీసెస్ కింద కట్ చేసుకుని ఒక బౌల్లో వేసుకుని సెపరేట్ చేసుకుని పెట్టుకోండి. ఇప్పుడు మనము రైస్ అనేది నానిందో లేదో చూద్దాం ఫ్రెండ్స్. సో 2 అవర్స్ తర్వాత ఈ రైస్ని మనం ఒక మిక్సీ జార్లో వేసుకుని ఈ విధంగా మొత్తం రైస్ అంతా వేస్తాను. సో ఇలా ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకుని ఆలువేరా వేసుకుని మనం చక్కగా మిక్సీ పట్టుకోవాలి. సో చూసారు కదా, ఇలా మంచిగా మనకి మిక్సీ అయితే పట్టాను ఫ్రెండ్స్. సో ఇప్పుడు మనము స్ట్రెయినర్తో ఈ విధంగా వడపోసుకోవాలి. మనకి ఈ విధంగా వడపోయడం వలన చిక్కటి పాలు కింద వస్తాయి ఫ్రెండ్స్. సో మనం ఆ పాలతో మాత్రమే ఈ body lotion అనేది ప్రిపేర్ చేస్తాం. చూసారు కదా, ఆ పిప్ అనేది తీసి పడేయాలి ఫ్రెండ్స్. సో ఇప్పుడు ఈ పాలు వచ్చినాయి కదా మనకి, వీటిని నీట్గా స్టవ్ ఆన్ చేసుకుని ఒక కళాయి పెట్టుకుని దానిలో ఈ పాలని యాడ్ చేసుకుని బాగా మరిగించుకోవాలి. సో ఇలా మనకి ఉండలు అనేది ఫామ్ అవ్వకుండా నీట్గా చూసారు కదా, నేను ఏ విధంగా అయితే రౌండ్ సర్కిల్లో కలుపుతున్నానో సో అదే విధంగా కలపాలి. ఇలా కలపడం వలన మనకి ఉండలు అనేది ఫామ్ అవ్వదు ఫ్రెండ్స్. సో ఇలా మొత్తం నీట్గా మనం లో ఫ్లేమ్లో పెట్టుకుని కలుపుకుంటూ మినిమం ఒక 10 మినిట్స్ అయితే దీనిని బాయిల్ చేసుకోవాలి. తర్వాత కొద్దిగా పాలని యాడ్ చేయండి, చిక్కటి పాలని యాడ్ చేయండి ఫ్రెండ్స్. సో ఈ విధంగా చిక్కటి పాలని యాడ్ చేసుకున్న తర్వాత మనం మరలా ఈ విధంగా చూసారు కదా, నేను సర్కిల్ ఫార్మేషన్లో కలుపుతున్నాను. సో అలా కలిపి స్టవ్ ఆఫ్ చేయండి. చల్లారిన తర్వాత దీనిని మొత్తం తీసుకుని ఒక మిక్సీ జార్లో వేసుకుని నీట్గా చూసారు కదా మొత్తం వేసా. ఇప్పుడు మనం మన ఇంట్లో ఏ ఆయిల్ అయినా పర్వాలేదు ఫ్రెండ్స్, కోకోనట్ ఆయిల్ కానీ ఆల్మండ్ ఆయిల్ కానీ. సో మీరు ఏ ఆయిల్ యూస్ చేస్తే అది జస్ట్ 3 or 4 drops వేసుకోండి. సో అదేవిధంగా మన ఇంట్లో పాలపైన మేగడ ఉంటుంది కదా ఫ్రెండ్స్, సో దానిని యాడ్ చేసుకోండి.
ఇలా యాడ్ చేసుకుని మరలా మిక్సీ పట్టుకోవాలి. చూసారు కదా ఎంత చక్కగా వచ్చిందో ఈ ఆలోవెరా body lotion అనేది. సో దీనిని మనం పిల్లలకి కూడా యూస్ చేయొచ్చు ఫ్రెండ్స్. చాలామంది నలుగు పెడతారు కదా, సో అలాంటి పని లేకుండా మనం ఇది పిల్లలకి కూడా యూస్ చేయొచ్చు. చక్కగా ఏదైనా 8 కంటైనర్లో ఇలా స్టోర్ చేసుకున్నారంటే మీరు మినిమం మనకి body lotion అనేది 2 or 3 months వరకు ఉంటుంది ఫ్రెండ్స్. చూసారు కదా, దీనిని మీకు ట్రై చేసి కూడా చూపిస్తాను. సో ఎలా వర్క్ అవుతుందో. ఈ వింటర్ సీజన్లో మనకి ఇలా ఈ విధంగా అయిపోతుంది కదా చర్మం. సో దానిపైన జస్ట్ మనం ఈ విధంగా అప్లై చేసుకున్నారైతే చూడండి ఫ్రెండ్స్ ఎంత బాగుందో. సో చూసారు కదా ఫ్రెండ్స్. సో నేను చేసింది మీకు నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేయండి. నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. So bye friends.